నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక 4-5 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. అల్ఫా వేరియంట్, అన్నిటికంటే top model, 2018 manufacturing, 19 registration, first owner vehicle. బాగానే డిక్కీ, డోర్, గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. 48,000 సమ్ చిల్లర తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. అన్ని విధాలుగా పర్ఫెక్ట్ ఉన్న బండ్లు అయితే చాలా తక్కువ దొరుకుతాయండి. ఈ బండి కూడా సేమ్ అట్లనే దొరికింది. స్టెప్నీ టైర్ అన్యూజ్డ్ ఉంది. టైర్లు ఉన్నాయి, గ్లాసులు, డోర్లు ఏది మారలేదు. నావిగేషన్ చిప్ ఉంది, సీట్ కవర్లు ఉన్నాయి. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఈ బండిలో ఇలా ఏలెత్తి పెట్టడానికి ఏమీ లేదు. అంత పర్ఫెక్ట్ ఉంది బండి. ఈ బండి నేను మన రాజమండ్రికి చెందిన అన్నయ్య పేరు అయితే సమ్ ఆధార్ కార్డు లోపల ఉంది, పేరు అయితే గుర్తులేదు సార్, చూద్దాం అనుకున్నా మర్చిపోయాను. అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను. ఇప్పుడు ఆ సార్ వాళ్ళకైతే ఈ బండి నేను రాజమండ్రి వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపించేస్తున్నానండి. 6,30,000 రూపాయలకైతే ఈ బండి అయితే నేను ఇప్పించాను. అల్ఫా టాప్ ఎండ్ వేరియంట్ అండి ఇది. అసలు బండి చూస్తే నేను ఆ రోజే చెప్పాను నేను వీడియో చేసేటప్పుడు, ఫస్ట్ ఎక్స్ట్రాడినరీ బండి అనేది. ఇక టైర్ కండిషన్ చూసుకోవచ్చు. టైర్లు కూడా రన్నింగ్ టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. స్టెప్నీ టైర్ కూడా అన్యూజ్డ్ ఉంది, ఇప్పటి వరకు కింద కూడా పెట్టలేదు టైర్. అల్ఫా అంటే అన్నిటికంటే టాప్ వేరియంట్. సెకండ్ కీ కూడా ఉంది దీనికి. చాలా మంది ఈ కారు గురించి ఫోన్లు చేసి అడిగారు, కానీ 6,30,000 రూపాయలకైతే నేను బండి ఇప్పించానండి. 6 లక్షలకి ఇస్తారా, 6,10,000కి ఇస్తారా, ఇంక ఇట్లా బేరాలు అడిగి చాలా మంది అయితే పోగొట్టుకున్నారు దీన్ని. ఈ అన్నయ్య అయితే మాత్రం చూడంగానే వెంటనే నాకు ఓకే అని చెప్పేసి అని లైన్లోనే ఉండా, నేను ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాను. నా పర్సనల్ నెంబర్ తీసుకొని ఫోన్పే, అది సారీ 48 కాలేదు, 57,000 తిరిగింది. ఫోన్పే నెంబర్ తీసుకొని నేను లైన్లో ఉన్నప్పుడే అమౌంట్ అయితే కొట్టాడు. చూసుకోండి అసలు ఎంత నీట్గా ఉందో చూడండి ఒకసారి వెహికల్ మాత్రం. నావిగేషన్ చిప్ కూడా ఉంది, రివర్స్ కెమెరా, 2 ఎయిర్ బ్యాగ్స్. అసలు ఒక్క చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి బండి. ఇలాంటి బండ్లు చాలా తక్కువ దొరుకుతాయి. అల్ఫా అంటే చాలా తక్కువ పడతారు. జీటా అల్ఫా రెండు టాప్ మోడలే, కాకపోతే అల్ఫా చాలా తక్కువ మంది కొంటారు. కానీ ఈ బండి చాలా రోజుల తర్వాత అల్ఫా ఏదో దొరికింది. ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదండి బండికి మాత్రం, అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది. అసలు బండి నడుపుతుంటే అసలు ఆ ఫీలే వేరుంది బండి అయితే. ఇదిగోండి, ఇది బాడీ కవర్ బండిది, ఈ బండిది బాడీ కవర్. ఇది ఓపెన్ కూడా చేయలేదు, ఎట్లుందో అట్లనే ఉంది, అది కూడా పంపించేస్తున్నాను. ఇది వీడియోలో కూడా చెప్పలేదులే కానీ నేను బాడీ కవర్ బండితో పాటు ఏది వస్తే అయితే పంపించేస్తామండి మేమైతే.
ఒకసారి మీకు బండి keys, manuals A to Z ఉన్నాయి బండిలో. ఇదిగోండి, ఇది వచ్చేసి బండి మాన్యువల్స్. టైర్లతో వేయించిన bill, battery bill A to Z అన్నీ ఉన్నాయి బండికి. ఇదిగోండి, ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ ఇవన్నీ కూడా జిరాక్స్ పంపిస్తున్నాను. ఒరిజినల్ అయితే నా జేబులో ఉన్నాయి, నేను వాళ్ళకి కొరియర్ చేస్తాను. ఓకే, ఇవన్నీ బండికి సంబంధించిన పేపర్లు. ఇవన్నీ అయితే బండితో పాటు అయితే పంపిస్తున్నాను. 6,30,000 రూపాయలకి ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ 20,000 సపరేట్ ఇచ్చారు. కంటైనర్ డబ్బులు అయితే అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళే ఇచ్చి తీసుకుంటారనమాట. ఒకసారి బండి చూడండి, ఒకసారి 360 డిగ్రీ చూపిస్తున్నాను ఎలా ఉంది అని అంటే. బండి క్వాలిటీ ఉన్నప్పుడు 10,000 20,000 కాడ కాంప్రమైజ్ అవ్వద్దండి. ఆల్రెడీ నేను పెట్టే రేట్లు మార్కెట్కి చాలా అంటే చాలా రీజనబుల్గా నేను వాళ్ళతో బార్గెనింగ్ చేసి, నేను ఎలా కొనుక్కుంటానో సొంతంగా అట్లా బార్గెనింగ్ చేసి అయితే నేను వీడియో చేసి పెడతా ఉంటాను. వాళ్ళు చెప్పిన రేట్లు నేను వీడియోలో పెట్టాలంటే ఏ బండి కూడా మనం అయితే అమ్మలేము. ఓకే సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే రాజమండ్రి అయితే వెళ్ళిపోతుందండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి అందరికీ, మనం సెకండ్ హ్యాండ్ బండి కొనేటప్పుడు బండి క్వాలిటీ ఎలా ఉంది మాత్రమే చూడాలి. దాని క్వాలిటీ బాగున్నప్పుడు 20,000 కాదు 50,000 ఎక్స్ట్రా పెట్టైనా కొనుక్కోవచ్చు. ఎందుకు అని అంటే మనం కొనేదే సెకండ్ హ్యాండ్ బండి, దాంట్లో తక్కువ వచ్చిందని క్వాలిటీ తక్కువ ఉన్నది తీసుకొని దాన్ని తీసుకుపోయి మళ్ళీ రిపేర్లు చేయించుకుంటూ ఆ పని ఈ పని చేయించుకుంటూ పెట్టుకోవడం అనేది అనవసరమైన పని. అది మనం కొనేదే మంచి క్వాలిటీ చూసి కొనుక్కుంటే శబాష్, ఇక దాని గురించి ఇక మనం చూడాల్సిన అవసరం ఉండదన్నమాట. అది నా సజెషన్. మీరు ఎవరైనా తీసుకుంటే కూడా మంచి క్వాలిటీ తీసుకోండి. Okay sir, thank you.